హాయ్ వివర్స్, అసలు వర్షాలు విపరీతంగా పడిపోతున్నాయి మన భారతదేశంలో. ముఖ్యంగా అతిపెద్ద ప్రధాన నగరాలు ముంబై, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, ఇప్పుడు విజయవాడ. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క నగరాన్ని చూసుకుంటే వర్షాలు వరదలతో కుమ్మేసి ఎక్కడికక్కడ కొట్టుకొని కొన్ని లక్షల కోట్ల ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టాలు కూడా జరిగిపోతున్నాయి. ఈరోజు విజయవాడలో కుంభవృష్టి కురిపించేసి పెద్ద పెద్ద వరదలు వచ్చి పెద్ద పేదవారు కాదు, ధనవంతులు కాదు, ప్రతి ఒక్కరిని రోడ్డు పడేసాయి. ఓడలు గోడలు ఊడ్చుకు పెట్టుకొని పోయినాయి. పెద్ద పెద్ద ఖరీదైన వాహనాలు, చాలామంది మృత్యువాత పడ్డారు. కానీ ఇప్పుడు ఈ వర్షాలు ఒక గుణపాఠాన్ని కూడా నేర్పించేయాలండి. ఇప్పుడు డబ్బున్న వాళ్ళు కాదు, పేదవాళ్ళు కాదు, ప్రతి ఒక్కరు రోడ్డుపైకి రావాల్సి వచ్చింది. ఎందుకంటే వర్షాలు వరదలు రావడంతో పెద్ద పెద్ద వాడలు, మంచి రిచ్ ఏరియాస్ కూడా వాటర్లో ఫుల్గా గొంతు వరకు వచ్చేసాయి. వాటర్ ఫుల్గా ఒక ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా నిండిపోయాయి. దాంతో డబ్బున్న వాళ్ళు వీధుకొని రావాల్సిందే, డబ్బు లేని వాళ్ళు ఇలా ఎవరు సాయం అందించి అందరు చేయి చాపాల్సిందే. ఎందుకంటే ఇంట్లో డబ్బు నగలు ఉంటే తినలేరు కదా. ఎంత కోటీశ్వరుడైనా మంచినీరు కావాలి, చిన్నపిల్లలు ఉంటే పాలు కావాలి, ఫుడ్ కావాలి. డబ్బు వచ్చి ఇంట్లో బీరువాలో డబ్బు నగలు ఉంటే పని కాదు. అలా డబ్బు లేని వాళ్ళు, డబ్బు ఉన్నవాళ్ళు అందరూ ఈ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు. కొందరు సహాయాలు అందాయి, కొందరు సహాయాలు అందలేకపోయాయి. దానికి కారణం ఈ వరదలు, బీభత్సమైన వరదలు, లేదా కమ్యూనికేషన్ గ్యాప్. ముఖ్యంగా సెల్ ఫోన్లు ఎవరికి సిగ్నల్ లేవు, వాళ్ళు బాధలు చెప్పుకోవాలంటే. గవర్నమెంట్ కూడా పాపం తీవ్రంగా శ్రమిస్తోంది. వాళ్ళని ఎవ్వరు పొరపాటు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ చేతనైనంత శ్రమిస్తోంది. కానీ అందరికీ రీచ్ కావలేకపోతున్నారు. ఎందుకంటే అది మహానగరం, పెద్ద పట్టణం, అందరికి రీచ్ కావాలంటే యాడవుతుంది. అది కమ్యూనికేషన్ గ్యాప్, ఎవరు ఎక్కడున్నారో తెలియదు కదా. మహాపట్టణం, అందరూ అప్పటికి కొద్దిమంది వాలంటీర్స్, చాలామంది సహాయ సహకారాలు, గవర్నమెంట్ యంత్రాంగం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రతి ఒక్కరికి సహాయం అందించారు. చాలామంది సహాయం కూడా అందిస్తున్నారు, పడవల్లో వెళ్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్ గారు కూడా విపరీతంగా సందర్శిస్తూ ప్రతి ఒక్కరికి క్షేమ సమాచారాలు కనుక్కుంటున్నారు. కానీ ఈ వరదలు ఇంకా ఎక్కువ అవ్వడము, వర్షాలు ఇంకా కంటిన్యూగా పడుతుండటంతో ఈ సహాయ సహకారాలకి, రెస్క్యూ ఆపరేషన్స్కి తీవ్ర ఆటంకాలు ఏర్పడుతున్నాయి. అది అలా జరిగిపోతుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈ వరదలు ఎందుకు వస్తున్నాయి? కొన్ని ప్రాంతాల్లో వరదలు అసలు వర్షాలే పడవు, వాటరే ఉండడం లేదు. కొన్ని ప్రాంతాల్లో వరదలు వద్దురా వర్షం బాబోయ్ అంటే కూడా వర్షాలు విపరీతంగా పడిపోయి వరదలతో కుమ్మేస్తున్నాయి. మొత్తం ఎక్కడికక్కడ కొట్టుకొని పోతున్నాయి. చాలా దారుణంగా పరిస్థితులు చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఇంత దారుణమైన పరిస్థితులు రావడానికి కారణం ఎవరై ఉంటారు? ఏలియన్స్ మాత్రం కాదు, అంటే గ్రహాంత వాసులు అనుకున్నారు వాళ్ళు మాత్రం కాదు, మనమే, మనుషులమే. దీనికి కారణం అంతా మనుషులే, అందరూ కాదు. కానీ కొద్దిమంది వాళ్ళు ఇలా తప్పులు చేయకపోయినా కూడా ప్రశ్నించకపోవడం వీళ్ళ తప్పు. వాళ్ళు కొద్దిమంది తప్పులు చేస్తూ ఇలా పర్యావరణాన్ని దెబ్బతీయడం వాళ్ళ తప్పు. పర్యావరణాన్ని ఎలా దెబ్బతీస్తున్నారనేది చెప్తాను చూడండి.
ఒకప్పుడు కొన్ని వందల సంవత్సరాల క్రితం, అంటే స్వతంత్రం రాకముందు, బ్రిటిష్ వాళ్ళు రాకముందు, మొఘలులు రాకముందు, ఒకవేళ మొఘలులు ఉన్నా కూడా అప్పుడు అంతగా మొఘలులు రాకముందు బాగా విస్తారమైన అడవి ప్రాంతాలు మన భారతదేశంలో ఉండేవి. ఆ అడవులు ఎలా ఉండేవంటే చాలా అద్భుతమైన వర్షాకాలంలో తగినంత వర్షాలు వచ్చేవి. అనావృష్టి లేదు, అతివృష్టి లేదు, తగినంత సమృద్ధిగా సరిపోయి అందరికి సరిపోయే విధంగా వర్షాలు వచ్చేవి. వరదలు అడపాదడపా కొద్దో గొప్ప వచ్చేవి, కానీ మరి ఇంత బీభత్సంగా మనుషులు చంపే అంతగా, నగరాలు కొల్లగొట్టేంతగా వచ్చేవి కాదు. తర్వాత కాలం గడిచే కొద్దీ బ్రిటిష్ వాళ్ళు రావడము, తర్వాత అందరూ అంతా మన స్వతంత్రం వచ్చినా కూడా కొందరు పొయ్యిలో కట్ల రూపంలో కొద్దిమంది అడవులు కొట్టుకొని వస్తారు. పాపం పొయ్యిలే కంటే ఎండు పుల్లలు ఏరుకొచ్చుకుంటారు పేదవారు, వారికి వదిలేద్దాం. ఈ డబ్బున్న వాళ్ళు ఆ కలపను స్మగ్లింగ్ చేసి గవర్నమెంట్కి సమాచారం లేకుండా విచ్చలవిడిగా కలపను కొట్టేయడము 1947 స్వతంత్రం వచ్చినప్పుడు స్టార్ట్ అయింది. ఆ కలపను అలా కొట్టేస్తూ కొట్టేస్తూ అప్పుడు కాస్త శ్రమతో కూడుకునేది. ఇలా పనిముట్లు అంటే ఇప్పుడు స్పీడ్గా టెక్నాలజీ బాగా పెరిగిపోయింది కదా, స్పీడ్గా వుడ్ కట్టర్స్ వచ్చేసాయి. అప్పుడు లేవు. అలా అప్పట్లో పెద్దగా ట్రాన్స్పోర్టేషన్ కూడా లేదు కాబట్టి అప్పట్లో రోడ్డు మార్గాలు చాలా తక్కువ. స్మగ్లింగ్ చేసినా వాటిని వ్యాపారం చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కానీ ఇప్పుడు మాత్రం చాలా విస్తారమైన రహదారులు ఏర్పడడం వల్ల, అన్ని రాష్ట్రాలకి మంచి కనెక్టివిటీ ఉండడం వల్ల ఇలా వీళ్ళ పనులు ఇలా సాగిపోతున్నాయి. అవినీతి రాజకీయ నాయకులు, బడా స్మగ్లర్సు వీళ్ళంతా ఒక చేతులు కలిపేశారు. పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు కదా వీటిలో భాగస్తులు అయినారు. ఎన్ని విధాలుగా భాగస్తులు అయినారంటే, మైనింగ్ పేరుతో పెద్ద పెద్ద కొండల్ని గుట్టల్ని తవ్వేస్తున్నారు. ఇంకా దాంతోపాటు మహావృక్షాలు అంటే కొన్ని వందల వందల వేల సంవత్సరాల మహావృక్షాలు కూడా అడవుల్లో ఉండేవి, వాటిని కూడా కొల్లగొట్టేస్తున్నారు. ఇలా ఒక రకంగా దెబ్బతీసేస్తే అడవులు పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు ఈ స్మగ్లర్స్, ఈ కొద్దిమంది అవినీతి నాయకులు, కొద్దిమంది అవినీతి అధికారులు కూడా. అందరినీ మనము చెయ్యి ఏలెట్టి చూపకూడదు, మంచివారు కూడా ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ప్రశ్నించలేరు, ప్రశ్నించే ధైర్యం ఉండకపోవచ్చు, లేదంటే ఏదైనా ప్రాణహాని ఉండవచ్చు, ఇలా జరుగుతూ ఉండొచ్చు. ఈ స్మగ్లర్ల వల్ల, ఇలా చాలామంది ఈ విధంగా దౌర్జన్య పరుల వల్ల ఇలా జరుగుతూ కొనసాగుతూ ఉంది. ఇలా అడవులు చాలా మేరకు దెబ్బతినేసాయి. తర్వాత మన విషయానికి వస్తే సామాన్యమైన ప్రజలు కూడా ఈ మధ్య బాగా పబ్లిక్ పెరిగిపోయింది. ఒకప్పుడు జనాభా చూస్తే ఇప్పుడు 4-5 రెట్లు పెరిగిపోయింది. ఆ జనాభా కోసం విపరీతంగా ఇంటి స్థలాలు కావాల్సి వస్తుంది. అందువల్ల 90తో పోలిస్తే 2024కి సుమారుగా 3 నుంచి 4 రెట్లు జనాభా పెరిగిపోయినట్టు జనాభా లెక్కల సమాచారం. ఇలాంటి పరిస్థితుల్లో ఇల్లు జనాభా పెరిగే కొద్దీ నివాస అవసరాలు కూడా పెరిగిపోతాయి. దీనికోసం ఖాళీ స్థలాలు విపరీతమైన డిమాండ్కి వస్తాయి. అంటే ఇల్లు కట్టుకోవడానికి స్థలాలు కావాలి కదా. అందరూ ఒకే ఇంట్లో ఉండలేరు. చాలామంది పెళ్ళైన వారు, చాలామంది వేరు కాపురాలు పెట్టేవారు, రకరకాల సమస్యల రీత్యా కొద్దిమంది బయటకు వచ్చేసేవారు. ఇలా రకరకాలుగా ఖాళీ స్థలాల కోసం విపరీతంగా పోరాటాలు చేయడంతో ఇలా ఖాళీ స్థలాలకి విపరీతమైన రేట్లు కూడా పెంచేసి వాటిని అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఖాళీ స్థలాల ధరలు ఆకాశాన్ని అంటడంతో వ్యవసాయం చేసే వాళ్ళు కూడా కాస్త ఊరికి దగ్గరగా ఉన్న స్థలాలని, వ్యవసాయ పొలాలని, లేదంటే రోడ్డుకు పక్కన ఉండే వ్యవసాయ పొలాలని ఫ్లాట్స్గా మార్చేసి వాటిని అమ్మేస్తున్నారు. ఈ ఫ్లాట్స్గా మార్చే క్రమంలో ఖాళీ స్థలాన్ని చదును చేసేటప్పుడు అప్పట్లో మన పూర్వీకులు మహావృక్షాలు ఉండేవి. అంటే ఇప్పుడు 100 సంవత్సరాలు, 300 సంవత్సరాలు, 400 సంవత్సరాలని మహావృక్షాలు ఇలా పొలాలకి వారగాను లేకపోతే ఎక్కడైనా దారిలోనూ ఉండేవి. వాటిని కూడా కొట్టేస్తున్నారు. దారుల కోసమో లేదంటే పొలాల్లోకి యాక్సెస్ చేయడానికో ఏదో రకరకాల కారణాలతో మంచి వృక్షాలు, సమృద్ధికరమైన మంచి వర్షాలను ఆకర్షించే వృక్షాలు అవి. కొన్ని వందల సంవత్సరాలు జీవించిన వృక్షాలని ఆలోచన రహితంగా కొట్టేస్తూ తీవ్ర సంక్షోభం, అంటే పర్యావరణానికి తీవ్ర హాని చేస్తున్నారు. ఇలా సామాన్య ఈ ఒక్క డబ్బు కోసం ఈ దురాశ అనేది ఎవరికైనా ఆశలు ఉంటాయి, దాన్ని కాదని చెప్పలేము. కానీ అనాలోచితంగా మనం ఏం చేస్తున్నాం అనేది కొద్దిగా ఆలోచించాలి. ఇలా ఫ్లాట్లు చేసేసి విపరీతంగా సేల్స్ చేసేసుకుంటున్నారు, క్యాష్ చేసేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ డబ్బులు ఎంత సంపాదించినా కానీ ఇప్పుడుండే వేడి చూస్తే ఇలా భూతాపం విపరీతంగా పెరిగిపోయింది. ఒకప్పట్లో వెచ్చగా ఉండేది. ఎంత ఎండాకాలమైనా కూడా ఒక చెట్టు కింద ఒక చెట్లు చుట్టుపక్కల చెట్లు ఎక్కువగా ఉండడం వల్ల మన ఇంట్లో చాలా కూల్గా ఉండేది. ఇంత ఏసీలు కూడా అవసరంగా ఉండేది కాదు. ఇప్పుడు చలికాలం కూడా ఏసీ పెట్టుకోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితికి ఏర్పడింది. ఎందుకంటే ఒకవైపు రాజకీయ నాయకులు, బడా స్మగ్లర్స్ వీళ్ళంతా అడవుల్ని కొండల్ని దున్నేస్తుంటే ఇక్కడ ఊర్లో ఉండే ఊరికి పొలాల్లో ఉండే మహావృక్షాలను కూడా మనము ఫ్లాట్ పేరుతో ఇక్కడ పూర్తిగా కొట్టేస్తూ వాటిని నరికేస్తున్నారు. ఇలా అన్ని రకాలుగా అన్ని విధాలుగా వృక్ష సంపద రోజు రోజుకి తరిగిపోతూ ఉన్నది. కొన్ని వేల లక్షల మొక్కలు ప్రతిరోజు తరిగిపోతున్నట్టు అంచనా. ఇలా జరుగుతూ పోతూ ఉండడం వల్ల ఓజోన్ పొర అని తెలుసు కదా, ఆకాశంలో మనల్ని అతి నీలరహిత కిరణాల నుండి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సూర్యుని నుండి వచ్చే అతి డేంజరస్ రేస్ అన్నమాట అవి. అవి మన పైన పడితే పెద్ద పెద్ద బొబ్బలు ఇలా రావడము, లేదంటే చాలా చర్మ వ్యాధులు, భయంకరమైన వ్యాధులు వచ్చి చాలా విదైపోతాం అన్నమాట. అలాంటి వాటి నుండి కాపాడే ఒక ఓజోన్ పొర ఈ మధ్యకాలంలో బాగా దెబ్బతిన్నట్టు పరిశోధనలు తెలియజేస్తున్నాయి. వీటన్నిటి కారణం వృక్షాలు నశించడము, కొండలు, సహజ సంపద, పర్యావరణాన్ని సమతుల్యంగా ఉంచి అన్ని రకాల ప్రకృతి మార్గాలు హాని కలగడం వల్ల ఇలా వస్తే పెద్ద పెద్ద వరదలు వచ్చేసి పెద్ద పెద్ద నగరాలు కొట్టుకొని పోతున్నాయి, సునామీలు లాంటి విపత్తులు వస్తున్నాయి. ఇలా ప్రతి ఒక్కటి మానవ తప్పిదాలే అని అందరికీ తెలిసిన విషయమే. కానీ మానవ తప్పిదాలని ఎలా మార్చగలరు? మానవులు తప్పులు చేయకుండా ఎవరు మార్చగలరు? కానీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయొచ్చు. ఇప్పటికీ పర్యావరణ ప్రేమికులు అక్కడక్కడ ఉన్నారు చాలా, కాకపోతే వాళ్ళకి శక్తి సరిపోదు. ఇలా పది పక్క సామాన్యుల్లో చైతన్యం తేవాలంటే వారికి శక్తి సరిపోదు. ఇప్పుడు ఒక వ్యక్తి ఆ ఫ్లాట్స్ వేస్తున్నాడు, అక్కడ వెళ్ళి నువ్వు ఫ్లాట్ లేగాకు బాబు, ఫ్లాట్లు వేసేటప్పుడు అలా ఆ చెట్టును కొట్టగాకు, ఈ మొక్కలు కొట్టగాకంటే వాడు పోవాయి అంటాడు. ఎందుకంటే వాడు ముందే ఎన్నో అప్పులు ఉంటాయి, ఎన్ని తీర్చుకోవాలి కదా. అందుకని నాకేం పట్టిపోయాను, ఆ చెట్టు నాదేం మా పొలంలో ఉంది కొట్టేసుకున్నాను, నా ఫ్లాట్లు వేసుకుంటా అంటాడు. ఇలా మాట్లాడతారు ఎవరైనా, కామనే. ఇలా జరిగిపోతున్నాయి కాలాలు. ఇలా చెట్లు వృక్షాలు ఏదో కారణాలతో పూర్తిగా నశించిపోతున్నాయి. ఇలా రాబోయే కాలం కూడా చాలా గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సింది. వీటన్నిటి నుండి బయటపడాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అందరికీ ఈ అవేర్నెస్ క్రియేట్ కావాలి. ప్రతి ఒక్కరు చెట్లు నాటాలి. చెట్లు నాటేసి ఫోటోలు ఫోజులు ఇవ్వడం కాదు. చాలామంది చేసే పని ఇదే. ముఖ్యంగా స్మగ్లర్స్, ఇప్పుడు స్మగ్లర్సే రాజకీయ నాయకులు, వాళ్ళే ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేస్తున్నారు. మొత్తం ఒక్క చోటని కాదు, భారతదేశం మొత్తం ఉన్నారు. వాళ్ళే పోటీ చేస్తున్నారు, వాళ్ళే అధికారుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. మొత్తము మంత్రుల నుంచి ఎమ్మెల్యే, ఎంపీలు పెద్ద పెద్ద స్థాయిలో ఉంటున్నారు. వారే అన్నీ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళే వచ్చేది చిన్న చిన్న మొక్కలు నాటేసి ఒకరోజు వాటర్ పోసి ఫోటోలు పోజ్ ఇచ్చి పలానా మినిస్టర్ ఇన్ని లక్షల మొక్కలు నాటాడు, ఇన్ని చేశాడంటే మా అన్న ఆ మరుసటి రోజు నుంచి మళ్ళీ వాటికి వాటర్ పోయరు, అసలు ఒకటన్నా బతుకుతుందో లేదో తెలియదు. అలా జరుగుతుంది ఇప్పుడు. అలా కాకుండా మన సామాన్య ప్రజలు, ఎడ్యుకేటివ్స్, మొత్తం యువకులు, యువతి యువకులు ప్రతి ఒక్కరూ ఒక చైతన్యం తీసుకొని వచ్చి ఈ పర్యావరణం అంటే ఏమిటి, ఈ దెబ్బతింటే మనకు రాబోయే ఉపద్రవాలు ఏంటి, భావితరాలు అంటే మనకు పుట్టబోయే బిడ్డలు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళకి అన్యాయం చేయకూడదు, మనం ఎలా అన్యాయం చేయకూడదు అంటే మనం ఎలా ఉండాలి, ఇలాంటివి ఒక చైతన్యం క్రియేట్ చేయాలి. ఇలా చేయడం వల్ల 10 మందికి ఇప్పుడు ఒక బీజం నాటితే అది కొన్ని సంవత్సరాలకైనా ఒక మొక్క అవుతుంది. అలాగే ఒక ఆలోచన సామాన్యుల్లో మనం పుట్టిస్తే పర్యావరణ సమతుల్యం గురించి వారు కూడా ఈ ప్రకృతి అనేది ఎలా మనకి వర్షాలను క్రమబద్ధంగా పడాలంటే ఎలా ఉండాలి, ఎలా చెట్లు వల్ల మనకు లాభం కలుగుతుంది, ఎలా అడవుల వల్ల మనకు లాభం కలుగుతుంది, ఇలాంటి విషయాలు వాళ్ళకి చైతన్యం అవేర్నెస్ క్రియేట్ చేశామంటే ఈరోజు ఈ ఆలోచన వాళ్ళ మనసులో పెడితే ఇప్పుడు వేసిన బీజం ఎప్పుడో మొక్క అయినట్టుగా ఈ ఆలోచన ఏదో ఒక రోజు వాళ్ళకి తడుతుంది. వాళ్ళు కూడా 10 మందికి చెప్తారు, వాళ్ళ పిల్లలకు చెప్తారు. ఇలా మనము ఏదో మన చేతనైనంతగా వీటిని శ్రమిస్తాం, పోరాడతాం.
ఏ పోరాడితే పోయేదేం లేదు. మరి 10 మందికి మనము సహాయం చేసిన వాళ్ళు అవుతాం. అంటే మన రాబోయే తరాలకు కూడా మనకు సహాయం చేసిన వాళ్ళు అవుతాం. సో ఇలా చెట్లు, మనము చెట్లు వృక్ష సంపదని కాపాడుకోవడానికి చేతనైనంత ప్రతి ఒక్కరూ శ్రమించాలి. సోషల్ మీడియా వేదికగా అయినా సరే అందరికీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయాలి. ప్రతి ఒక్కరికి తెలియాలి చెట్లు, వృక్ష విలువ అంటే ప్రకృతి విలువ ప్రతి ఒక్కరికి తెలియాలి. సో వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే అందరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. జై హింద్, జై భారత్.